నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం ఎప్పుడూ లేని విధంగా మనం చూసుకుంటే ఉచిత సేవలు అందిస్తూ ఉన్న సేవలకు సంబంధించి చూసుకుంటే దానిలో కూడా రుసుమును వసూలు చేస్తామని చెప్పి ప్రకటించింది. వివరాల్లోకి వెలిచే వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ప్రస్తుతం ఉచితంగా అందించే అరవై ఏడు సేవలకు రుసుములను ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదనలో అన్ని సేవలకు వివిధ రకాల పెరుగుదల రేట్లు ఉంటాయని చెప్పేసి నిర్ణయించింది. వీటిలో కొన్ని రేట్లు మనం చూసుకుంటే దాదాపు పదిహేడు రెట్లు పెరగవచ్చని చెప్పేసి ప్రభుత్వ సంస్థలు కానీ సేవా రుసుములను సమీక్షించడానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ సమన్వయంతో చేసుకోవాలని చెప్పేసి మంత్రిమండలి ఆదేశానికి ప్రతిస్పందనగా ఈ నిర్ణయం తీసుకోబడింది. కువైట్ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఏదైనా కంపెనీకి కానీ షాపుకి కానీ అనుమతి ఇచ్చేదానికి మనం చూసుకుంటే ఇక పైన భారీగా అయితే సేవల రుసుమునైతే వసూలు చేయడం జరిగింది. ఈ ప్రతిపాదన ప్రకారం మంత్రిత్వ శాఖ ఉచితంగా అందించే సేవలు, కంపెనీ స్థాపన దరఖాస్తులు వంటివి అటువంటి వాటికి కూడా సేవా రుసుములు వసూలు చేయబడతాయి. కంపెనీ లాభాపేక్ష లేనిది అయినప్పటికీ ఏదైనా కంపెనీ స్థాపన దరఖాస్తు రుసుము ఇరవై దినార్లుగా ఉంటుంది. ఉచితం నుంచి ఇరవై దినార్లకైతే మనం అయితే పెట్టడం జరిగింది. ముందుగా మనం చూసుకుంటే ఉచితంగా ఉన్నింది, ఇప్పుడైతే ఇరవై దినార్లు అయితే రుసుమును విధించారన్నమాట. అలాగే ఉచితం నుంచి రుసుము ఆధారితంగా మార్చవలసిన సేవల జాబితాను త్వరలో సవరించి ప్రకటించనున్నారన్నమాట. కువైట్లో వాణిజ్య సంస్థలు మరియు చేపలు కావచ్చు, లేకపోతే పశుగ్రాసం కావచ్చు, పశువులు కావచ్చు, కూరగాయలు, పండ్లు, పౌల్ట్రీలకు బ్రోకరేజు వంటి సేవలు అభ్యర్థనలు ఉన్నాయని చెప్పేసి ప్రధాన పెరుగుదలలో మనం చూసుకుంటే వాణిజ్య లైసెన్సు జారీ చేయడంలో ఒకటిగా చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ కానీ లేకపోతే ఏదైనా ఆభరణాల షోరూమ్ పెట్టుకునేందుకు ముప్పై దినార్లు అయితే మనకు రుసుము ఉందన్నమాట. దాన్ని ఇప్పుడు ఐదు వందల దినార్లకు పెంచాలని చెప్పి ప్రతిపాదించబడింది. ఇది పదిహేడు రెట్లు పెరిగిందని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట. కువైట్లో ఎవరైనా సరే అకౌంటింగ్ ఎవరైనా చేయాలనుకుంటే కానీ లైసెన్స్ జారీ చేయడానికి ముందు రుసుము నూట యాభై దినార్లుగా ఉంటే దాన్ని ఇప్పుడు ప్రస్తుతం రెండు వందల దినార్లు పెంచాలని చెప్పేసి ప్రతిపాదించబడింది. మరి దీన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత కువైట్ క్యాబినెట్ ముందు ఉంచితే కువైట్ క్యాబినెట్ ఆమోదం తెలిపితే కానీ కొత్త సేవలు ఏవైతే ఉన్నాయో కొత్త రుసుములు అమల్లోకి రానున్నాయన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.